అప్పుడే ఇంట్లో వాళ్ళు, సమాజం తన వంతు సహకారం అందిస్తారు. ఈ సేవా సమాజంలాంటి సంస్థల ఆదరణ ఉంటే ఒక స్త్రీ తనని తాను కాపాడుకుంటూ తాను అనుకున్నది సాధించగలదు. నాకు సంబంధించినంతవరకు మా మరిది విశ్వం, తోటికోడలు రజని నన్ను తమ గుండెల్లో పెట్టుకుని అభిమానించడమే కాక నాకు ధైర్యం చెబుతూ మధ్యలో ఆపేసిన నా చదువు పూర్తి చేసేటందుకు ఎంతో కృషి చేశారు. నేను ఈ సంస్థలో చేరి ఈ తరం పిల్లలతో పాటు అనేక కంప్యూటర్ కోర్సులు చేశానంటే వారితో పాటు మీ అందరి ప్రోత్సాహమే కారణం. ఒక స్త్రీ తనకి చీమ తలకాయంత ఆసరా ఇస్తే ఏనుగు తలకాయంత ఫలితాలు సాధించి చూపించగలదు అని చెప్పటానికి నా జీవితమే ఒక ఉదాహరణ. నా జీవిత గమనం గురించి చెప్పాలంటే ఇంకా ఉంది. చివరి కోరిక ధారావాహిక రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.